చిన్నపిల్లల సాంస్కృతిక కార్యక్రమాన్ని, పౌరాణిక పద్య నాటకాలను tirupati మహతి కళాక్షేత్రంలో నిర్వహించారు. Tirupati Padmanabha National Academy of Fine Arts ఆధ్వర్యంలో వేడుకగా సాంస్కృతిక కార్యక్రమాలను మహతిలో 3 రోజుల పాటు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పిల్లలు, పెద్దలు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. సమాజానికి ఉపయోగపడే సందేశాత్మక నాటకాలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి.
శాస్త్రి గారు, తులసి తీర్థం తప్ప పచ్చి గంగను కూడా ముట్టని శుద్ధ బ్రహ్మచారి. సాని చేత నీరు కరమూత్రంతో సమానమని మరిచారేమో.
నా చిన్ననాటి నుండి ఈ నాటకాలు ఈరోజు కొత్త కాదు. ఇది నాకు 1673వ స్టేజ్. కొన్ని వందల బెస్ట్ యాక్టర్ అవార్డులు, మరి కొన్ని వందల మరి పరిషత్తు గొప్ప ఉన్నతమైనటువంటి గ్రేట్ పరిషత్తులుగా ఉత్తమ పరిషత్తు కథలను ఎన్నుకుని రెండు రాష్ట్రాల్లోనూ ఈ ప్రయాణం సాగిస్తూ ఉన్నాను. ఒక డాక్టర్గా, వృత్తిపరంగా డాక్టర్గా, మరి ఈ కళలను పోషించడానికి యాక్టర్గా, ఇంకా కూడా హెచ్ఐవి పిల్లల్ని వాళ్ళని ఒక దత్తతగా తీసుకుని చేస్తూ ఒక సాంఘిక సంఘ సంస్కర్తగా కూడా దీంట్లో సంపాదించిన కొన్ని కొన్ని కొంత డబ్బులను వాళ్ళకి హెచ్చిస్తూ, ఈ లోకంలో మనం పుట్టినందుకు మనం ఎలా ఉండాలి, ఆ లోకానికి వెళ్ళిన తర్వాత ఆ దేవుని దగ్గర మనం ఏం చెప్పాలి, మనం ఒక సాక్షిగా ఉండాలని ఈ యొక్క కళారంగంలో ఉన్నతమైనటువంటి కార్యాలను చేస్తూ పదుగురికి ఆదర్శంగా ఉండాలని, ఇంకా నూతనమైనటువంటి వ్యక్తులకు రాబోయే తరానికి ఒక ఆదర్శంగా ఉండాలని అందుచేత చేసేటటువంటి ప్రయత్నం ఇది. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది.